హాయ్ అండి, welcome back to my channel. So నేను వైభవ లక్ష్మి వ్రతం స్టార్ట్ చేశానండి. సో కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి పర్సనల్గా అని చెప్పి నేను ఈ వ్రతం స్టార్ట్ చేశాను. సో ఫస్ట్ అయితే మనము పొద్దున్న ఇల్లంతా శుభ్రం చేసుకొని ఈవినింగ్ మాత్రమే ఈ పూజ చేయాలండి. సో ఫస్ట్ అయితే మనం ఎక్కడ పూజ చేస్తామో అక్కడ నీట్గా చేసుకొని మాప్ పెట్టేసి, దాని తర్వాత అక్కడ అష్టదళ పద్మం ముగ్గు వేసి ఒక పీట పెట్టి మళ్ళీ పీట మీద కూడా అష్టదళ పద్మం ముగ్గు వేయాలండి. సో ముగ్గు వేసిన తర్వాత ఇలా రెడ్ క్లాత్ ముగ్గు జరగకుండా మెల్లిగా వేసుకోండి. సో దాని తర్వాత మనము ఏ కలుషం అయితే పెట్టాలనుకుంటున్నామో ఆ కలుషంకి ఇలా పసుపు అంతా రాసేయాలండి ఫస్ట్. సో పసుపులో కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఇలా కలుషం మొత్తం పసుపు రాసేయండి. అంటే ఎక్కడ గ్యాప్స్ లేకుండా నీట్గా మొత్తం ఇలా కలుషం అంతా పసుపు ఉండాలి. సో ఈ కలుషం పసుపు అయిపోయిన తర్వాత మనం కలుషంని పక్కన పెట్టేసి మనం కలుషం పైన పెట్టే కొబ్బరికాయ ఉంటుంది కదా, సో దానికి కూడా మనం అంతా ఇలా పసుపు రాసేయాలి. సో మళ్ళీ ఇంకొంచెం పసుపు తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి కలుషం పైన పెట్టే కొబ్బరికాయకి కూడా మొత్తం ఇలా పసుపు రాసేయాలండి. ఇది ఎలా అంటే మనం అమ్మవారి మొహం అనుకోవాలన్నమాట. సో మనం దీన్ని అలా భావించి సో కొబ్బరికాయ అంతా పసుపు రాసేయాలి. సో ఇలా వీలైనంత పసుపు యాడ్ చేసుకుంటూ ఇలా మొత్తం ఎల్లో కలర్లో వచ్చేలాగా మనము మొత్తం పసుపు రాయాలన్నమాట. సో గ్యాప్స్ ఎక్కడ లేకుండా చూసుకుంటూ మొత్తం రాసేయండి పసుపుని. పసుపు రాయడం అయిపోయిన తర్వాత అండి, ఇప్పుడు మనము ఇది మొహం అనుకుంటున్నాము కదా, సో దానికి మనం బొట్టు పెట్టాలి. సో బొట్టు ఏంటంటే ఈ తిలకం మనము పెళ్ళికి యూస్ చేస్తాము కదా, పెట్టుకుంటారు కదా యాక్చువల్గా. సో పెళ్ళి తిలకము అది పెట్టాలన్నమాట. సో పెళ్ళి తిలకంని నేను ఇలా మెల్లిగా రాసుకుంటున్నాను అనమాట. ఇలా నీట్గా వచ్చేలాగా చూసి పెట్టుకోండి, మళ్ళీ ఒకసారి కుంకుమ అంటిందంటే పోదు. సో ఇలా అండి నీట్గా పెట్టుకోండి. సో కొబ్బరికాయకి ఇలా పెట్టుకున్న తర్వాత మనం పక్కన పెట్టేసి ఇందాక కలశంకి పసుపు రాసాం కదా, సో దానికి అక్కడక్కడ ఇలా కుంకుమ బొట్లు పెట్టాలండి. అంటే ర్యాండమ్గా పెట్టేయండి, అక్కడొకటి అక్కడొకటి అలా. సో ఇలా కలశం మనం రెడీ చేసుకున్న తర్వాత దీంట్లో ఏంటంటే మనం ఇప్పుడు కొన్ని వాటర్ పోయాలి. సో వాటర్ ఎంత పోయాలి అంటే 3/4 లెవెల్ వచ్చే వరకు వాటర్ పోయండి, ఫుల్ పోయొద్దు. ఫుల్ పోస్తే కొబ్బరికాయ పెట్టిన తర్వాత మనం వాటర్ అన్నీ బయట పడిపోతాయి. సో 3/4 వరకు నీళ్ళు పోయండి. అలా అని సగం పోయొద్దండి, సగం అసలు పోయకూడదు. సో 3/4 వాటర్ వేసిన తర్వాత 1 రూపీ కాయిన్ ఒకటి ఉంటుంది కదా, అది తీసి అందులో మనం కలశంలో వేసి దాని తర్వాత 5 తమలపాకులు ఇలా పెట్టుకోవాలండి. ఇలా 5 తమలపాకులు ఇలా రౌండ్గా వచ్చేలాగా పెట్టుకున్న తర్వాత మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరికాయ ఉంది కదండి, తిలకం పెట్టింది, సో అది దీనిపైన పెట్టాలన్నమాట.
ఈ కలశం మొత్తం ఏంటంటే మనం ఫస్ట్ ఇక్కడ బయటనే రెడీ చేసుకోవాలండి, పీట మీద రెడీ చేయకూడదు. సో కొబ్బరికాయ పెట్టిన తర్వాత కొబ్బరికాయ మీద మనం బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, రెడ్ కలర్ బ్లౌజ్ పీసే పెట్టండి. కలశం పైన పెట్టే బ్లౌజ్ కానీ పీట మీద వేసే బ్లౌజ్ కానీ రెడ్ కలరే ఉండాలి. సో బ్లౌజ్ పీస్ కొబ్బరికాయ పైన పెట్టిన తర్వాత మనం ఇలా ఒక పూల దండ దానికి ఇలా వేసుకోవాలన్నమాట. సో మొత్తం కలశం రెడీ అయిపోయింది అన్న తర్వాతే మనం ఇలా పీట మీద పెట్టాలి కలశము. అండ్ వన్స్ కలశం పెట్టిన తర్వాత కలశం కానీ పీట కానీ కదలకుండా చూసుకోండి. తర్వాత 2 తమలపాకులు తీసుకొని ఇలా పసుపు గణపతిని చేసుకొని దాని ముందు పెట్టుకోవాలి కలశం ముందు. సో ఇది వైభవలక్ష్మి యంత్రం అండి, నేను చాలా ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను దీన్ని. సో ఈ వైభవలక్ష్మి యంత్రంని మనం ఇక్కడ పీట మీద ఇలా పెట్టుకోవాలి, బ్యాక్ సైడ్ కానీ మీకు ఇష్టం అండి పీట మీద ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అండ్ ఇది అష్టలక్ష్మి ఫోటో. సో అష్టలక్ష్మి ఫోటోకి అండ్ వైభవలక్ష్మి యంత్రంకి బొట్లు పెట్టి మనం పీట మీద పెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఇలా దీపాలన్నీ పెట్టుకొని 2 నూనె దీపాలు 2 నెయ్యి దీపాలు పెట్టుకుంటున్నానండి నేను. అండ్ వైభవలక్ష్మి యంత్రం మాత్రం కంపల్సరీ ఉండాలండి. సో దాని తర్వాత ఇలా అగరబత్తీతో మనము 4 దీపాలు వెలిగించుకొని పూజ స్టార్ట్ చేయొచ్చండి. సో ఒక థింగ్ అండి ఇందులో ఏంటి అంటే వన్స్ దీపాలు వెలిగించారు అంటే మళ్ళీ మీరు అక్కడ నుంచి లేవ్వకూడదండి. సో ఏం కావాలో పూజకి అన్నీ ముందే తెచ్చి పక్కన పెట్టుకోండి. వన్స్ స్టార్ట్ చేసిన తర్వాత మాత్రం లేవకూడదు. సో అక్షంతలు కూడా అండి దీనికి రెడ్ కలరే కలుపుకోవాలండి, కుంకుమతోనే కలపాలి. మామూలుగా అయితే పసుపుతో కలుపుతాము, బట్ వైభవలక్ష్మికి ఏంటి అంటే ఇలా ఎర్రగానే కలపాలి. కొంచెం నెయ్యి యాడ్ చేసి వైభవలక్ష్మి వ్రతంకి అక్షంతలు రెడ్ కలర్లోనే కుంకుమతోనే కలపాలి. సో ఇది మర్చిపోకండి. దాని తర్వాత దీపాలన్నిటి దగ్గర కొన్ని అక్షంతలు అండ్ ఒక రెడ్ పువ్వు, రెడ్ కలరే ఉండాలండి ఏదేమైనా. రెడ్ బ్లౌజు, రెడ్ పువ్వులు, కుంకుమ రెడ్, అక్షంతలు రెడ్. సో మీరు వేసుకునే డ్రెస్ కానీ చీర కానీ ఏది వేసుకున్నా అది కూడా రెడ్ కలరే ఉండేలా చూసుకోండి. సో అమ్మవారికి ఏంటంటే రెడ్ అంటే చాలా ఇష్టం అన్నమాట. సో ఇలా మనకి వైభవలక్ష్మి వ్రతం బుక్ ఉంటుందండి. సో ఇది తెచ్చుకోవాలి. అండ్ ఈ వ్రతం ఎలా చేయాలి, రూల్స్ ఏంటి, ఎన్ని రోజులు ఎలా చేయాలి అన్నది మనకంతా ఈ బుక్లో ఉంటుంది. సో ఈ బుక్లో ఉన్న వ్రత కథ, ఆవాహనము అవన్నీ శ్లోకాలు చదువుతూ అక్కడ రాసిన విధంగా మనం పూజ చేస్తూ ఉండాలండి. సో ఫస్ట్ అయితే గణపతి పూజ చేసుకోవాలి. సో గణపతి పూజ చేసుకుంటూ ఇలా మనం మంత్రాలు చదువుకుంటూ నైవేద్యం పెట్టేసిన తర్వాత గణపతికి అన్ని పూజలు అయిపోయిన తర్వాతనే వైభవలక్ష్మికి స్టార్ట్ చేయాలండి. సో నెక్స్ట్ వైభవలక్ష్మికి కూడా సేమ్ అలాగే ఆవాహనం చేసుకొని అన్ని మంత్రాలు చదువుకుంటూ పూజ చేసుకుంటూ అండ్ ఇది మనము దూదితో చేస్తాం కదండి, పత్తితో మాలలాగా. సో అది మాత్రం కంపల్సరీ వెయ్యాలండి అమ్మవారికి, మర్చిపోకండి. అండ్ మీరు అదాంగ పూజ కానీ అష్టోత్తర నామం కానీ ఏది చదివేటప్పుడైనా కుంకుమ వేస్తూ చదవండి. సో కుంకుమ కానీ లేదంటే అక్షంతలు కానీ ఏదైనా కంటిన్యూస్గా ఇలా చదివినంతసేపు వేస్తూ ఉండండి. సో కుంకుమ పూజ అవుతుంది కాబట్టి అమ్మవారికి ఏంటంటే కుంకుమ ఇలా ఎర్రగా పడుతూ ఉంటే ఇష్టం అన్నమాట. సో ఎంత ఎర్రగా చేయగలిగితే అమ్మవారిని కలుషంని అంత ఎర్రగా చేయండి. సో ఇలా పూజ అంతా కంప్లీట్ చేసుకోవాలండి. బుక్లో మనకు చదువుతున్నప్పుడు ఎక్కడ ఏం చేయాలి, ఏ మంత్రం తర్వాత ఏం చేయాలి అన్నది కూడా రాస్తారు వాళ్ళు. సో ఆల్రెడీ అందులో ఉంటుంది కాబట్టి ఆ బుక్ చదువుతూ మనం మొత్తం vratham అంతా కంప్లీట్ చేయొచ్చు. సో ఇలా సాంబ్రాణి అన్నప్పుడు సాంబ్రాణి వెలిగించడం, దీపం అన్నప్పుడు దీపము, నైవేద్యం అన్నప్పుడు నైవేద్యం, తాంబూలం అన్నప్పుడు తాంబూలం పెట్టడం. సో ఇలా అన్నీ చేయాలండి. తాంబూలంకి కూడా నేను రెడ్ కలర్ పెట్టాలి కాబట్టి యాపిల్ పెట్టుకుంటున్నాను. అండ్ యాపిల్ లేదు అనుకుంటే మీరు అరటిపండు అయినా పెట్టుకోవచ్చండి, మీ ఇష్టము. బట్ రెడ్ కలర్ ఉంటే మంచిది కాబట్టి నేను యాపిల్స్ తెచ్చుకున్నాను. సో అన్ని పూజలు అయిపోయిన తర్వాత మనకి మంత్రాలంతా అయిపోయిన తర్వాత ఇలా హారతి ఇచ్చేసుకొని మంగళహారతి ఇచ్చేసిన తర్వాత మన పూజ ఇలా ఉంటుందండి. సో నెక్స్ట్ ఇంకా నైవేద్యం పెట్టేటప్పుడు కూడా మళ్ళీ మనం కింద అష్టదళ పద్మ ముగ్గు వేసిన తర్వాతే దాని మీదనే నైవేద్యం పెట్టండి. పెట్టి మంగళహారతులు ఇచ్చేసి పూజ కంప్లీట్ చేసేసుకోండి. సో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఎవరైనా ఒక ముత్తైదువని పిలిచి వాళ్ళకి కొంచెం వాయనం ఇచ్చేసిన తర్వాత తీర్థ ప్రసాదాలు వాళ్ళకి ఇచ్చిన తర్వాతనే మనం తినాలండి. సో మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండే వాళ్ళు ఉండొచ్చు. హెల్త్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే అవసరం లేదండి, ఏదైనా తిని అయినా చేయొచ్చు. సో ఇది అండి వైభవలక్ష్మి వ్రతం. ఇదైతే 9 వీక్స్ చేస్తారండి నేను అనుకోవడం. అండ్ నైట్ కూడా అండి మనము బెడ్ పైన పడుకోకూడదు, సో కిందనే పడుకోవాలి. సో దీపాలు వెలుగుతున్నాయా లేదా అని చూసుకుంటూ మనం ఇలా కింద పడుకోవాలన్నమాట. సో ఇది అండి వైభవలక్ష్మి పూజ. నేను పార్ట్ 2 మళ్ళీ నెక్స్ట్ డే అప్లోడ్ చేస్తానండి. So don't forget to like, share and subscribe my channel.